ఖురాన్లో ఫోన్ మరియు టెక్నాలజీ వాడడం తప్పే. ఎవరు చేస్తున్నారు? అందరూ వాడుతున్నారు, అవునా? ఎక్కడ రాసుందండి ఖురాన్లో? చూడండి, టెక్నాలజీ వాడడం తప్పు కాదు, అది వాడే విధానాన్ని బట్టి ఉంటుంది. ఉదాహరణకి ఫోనే ఉందండి, దాన్ని మీరు మంచి పనులకి వాడుకుంటే ఓకే. చాలామంది అడుగుతారు, మీరు ఇన్స్టా ఎందుకు వాడుతున్నారు, ఫేస్బుక్ ఎందుకు వాడుతున్నారు, మీరు సోషల్ మీడియానే ఎందుకు వాడుతున్నారు అసలు? చూడండి, సోషల్ మీడియా వాడడం తప్ప. ఒకసారి మీకు ఉన్న బుద్ధి వినియోగించి ఆలోచించండి, ఎక్కడ రాస్తుంది సోషల్ మీడియా వాడడం తప్ప అని? అదే సోషల్ మీడియా ఉపయోగించి నలుగురికి ఉపయోగపడే పనులు చేయండి. మనం ఇది చేయం. సోషల్ మీడియా అంటే, ఫేస్బుక్ అంటే, ఇన్స్టా అంటే ఏం చూస్తారండి అందరూ? చూస్తుంటాం కదా, మనం వింటుంటాం, అబ్బాయిలు అమ్మాయిలతో మాట్లాడడం, అమ్మాయిలు అబ్బాయిలతో మాట్లాడడం, చాటింగ్, డేటింగ్, అశ్లీలమైన వీడియోస్ చూడడం, ఇలాంటి పనికి మాలిన పనులు చేస్తే అప్పుడు అది తప్పు అవుతుంది. ఇస్లాంలో దీనికి ఏమాత్రం అనుమతి లేదు.